అందరికీ నమస్కారం అండి. ఈరోజు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఎనభై ప్రాంతాలలో బహుళ ప్రజాదరణ పొందిన కార్తీకదీపం అనే సినిమాను గురించి వీడియో చేయదలిచాను. ఈ కార్తీకదీపం సినిమా నాలుగు మే నెల పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో విడుదలైనటువంటి ఒక తెలుగు చిత్రం. అయితే శివాజీ గణేశన్ హీరోగా నటించిన తమిళ చిత్రం ఆధారంగా కొద్ది మార్పులతో డాక్టర్ ప్రభాకర రెడ్డి రచనగా తెలుగులో నిర్మించబడింది. శోభన్ బాబు, శారద, శ్రీదేవిల చక్కని నటనతో మంచి పాటలతో చిత్రం విజయవంతమైంది. ఈ చిత్రానికి దర్శకత్వం వహించింది లక్ష్మీదీపక్. ఈ చిత్రానికి సంగీతం చెళ్ళపిళ్ళ సత్యం గారు సమకూర్చారు. ఈ చిత్రాన్ని నిర్మించిన సంస్థ కవితా ఫిలిమ్స్. కార్తీకదీపం సినిమా కథ భావోద్వేగాత్మక కుటుంబ కథ. ఈ చిత్రం తల్లి ప్రేమ, త్యాగం, అన్యాయం మీదనే విజయమనే థీమ్ చుట్టూ తిరుగుతుంది. శోభన్ బాబు శారదల అన్యోన్య దాంపత్యంలో శ్రీదేవి ఆగమనం, శారదా శ్రీదేవిల పరిచయం, స్నేహం తర్వాత అపార్థం, శ్రీదేవి శోభన్ల ఫ్లాష్ బ్యాక్కు, శ్రీదేవి మరణం మొదలైనవి చిత్రంలోని అంశాలు. ఇందాకే చెప్పుకున్నట్టుగా దీంట్లోని భాస్కర్ అనేటువంటి నిజాయితీ గల ఒక డాక్టర్ పాత్రను శోభన్ బాబు పోషించారు. రాధ అంటే అతని భార్యగా జయప్రద పోషించింది. ఒక సంపన్న మహిళగా అరుణ అనే పాత్రను శారద గారు పోషించారు. ఇక అనసూయమ్మ, సావిత్రి, భాస్కర్ తల్లి. కథా వివరాల్లోకి వస్తే డాక్టర్ భాస్కర్ ఒక మానవతావాది, పేదలకి సేవ చేసే మనసున్నవాడు. అతను రాధను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. కానీ భాస్కర్ తల్లి అనసూయమ్మ రాధను ఇష్టపడక తక్కువగా చూస్తుంది. అలా తమ మధ్య గ్యాప్ పెరగటం జరుగుతుంది. ఇక మరోవైపు అరుణ అనే ధనవంతురాలు భాస్కర్ పట్ల ఆకర్షితురాలవుతుంది. కానీ భాస్కర్ తన భార్య రాధపైనే ప్రేమను నిలబెట్టుకుంటాడు. అనుకోని పరిస్థితుల్లో రాధ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు ఆమె గర్భవతిగా ఉంటుంది. రాధ ఓ పల్లెటూరులో ఒక పిల్లాడిని కంటుంది కనుగొంటుంది. అతడిని ఒంటరిగా పెంచుతుంటుంది. అదే సమయంలో భాస్కర్ కూడా పాపం తన భార్యతో వేరుపడిన బాధతో బ్రతుకుతూ ఉంటాడు. ఎన్నో సంవత్సరాల తర్వాత వారి కుమారుడు డాక్టర్గా తయారవుతాడు. అతను తండ్రి పరిచయం లేకుండానే ఆయన ప్రిన్సిపల్స్ను అనుసరిస్తూ పనిచేస్తుంటాడు. చివరికి పరిస్థితులు అనుకూలంగా మారి కుటుంబం మళ్ళీ కలుసుకోవడం, తల్లి త్యాగం గుర్తించబడటం, ప్రేమకు న్యాయం జరగటం కథ యొక్క ఊపిరి. ఈ చిత్రంలోని పాటలు చాలా ప్రజాదరణ పొందాయి. ఈ పాటలకు సాహిత్యం అందించింది దేవులపల్లి కృష్ణశాస్త్రి, సింగిరెడ్డి నారాయణరెడ్డి, సి నారాయణరెడ్డి, మైలవరపు గోపి, నరాల రామిరెడ్డి. నేపథ్యగానం శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం అంటే S P Balu, Sishtla Janaki, S Janaki, P Susheela అంటే పులపాక సుశీల. దీంట్లో ఒక పాట ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం అనే పాట బాగా ప్రజాదరణ పొందింది. ఈ పాటను దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాయగా పి సుశీల, ఎస్ జానకి పాడారు. ఇక రెండవ పాట నీ కౌగిలిలో తలదాచి ఈ చేతులలో కనుమూసి జన్మ జన్మలకు అనేటువంటి పాటను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఎస్ జానకి గారు పాడగా దీనిని రచించింది మైలవరపు గోపి. ఇక మూడవ పాట చిలకమ్మ పలికింది. ఈ పాటను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి పాడగా ఈ పాటను కూడా నరాల రామిరెడ్డి గారు రచించారు. ఇక నాలుగవ పాట మొవ్వలేమో నేడేమో అనే పాట ఎస్ జానకి, ఈ పాటను సి నారాయణ రెడ్డి గారు రచించారు.
ఏ మాట అనేటువంటి పాటను గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల పాడగా మైలవరపు గోపి గారు ఈ పాటను రచించారు. ఇక ఆరవ పాట చూడచక్కని దానా అనేటువంటి పాటను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల పాడగా దీనిని రచించింది మైలవరపు గోపి గారు. ఈ ఈ చిత్రంలో ఉన్నటువంటి గొప్పదనం ఏంటంటే కార్తీకదీపం సినిమా కథ ఒక భావోద్వేగాత్మక కుటుంబ కథ, ఇందాక చెప్పుకున్నాం. ఈ చిత్రం తల్లి ప్రేమ, త్యాగం, అన్యాయం మీదనే విజయం అనేటువంటి థీమ్ చుట్టూ తిరుగుతుంది అని మనం చెప్పుకున్నాం. మరి ఈ చిత్రం చాలా అవార్డులు కూడా పొందింది. నంది అవార్డులు పొందింది.